టీడీపీ జనసేన కూటమి కట్టిన తర్వాత తప్పకుండా రాజకీయంగా వాళ్ళకి అది లాభదాయకమైనది, పొలిటికల్ అడ్వాంటేజ్ వస్తుందనే అభిప్రాయం అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏపీ రాజకీయాలు తెలిసిన వాళ్ళైనా చెప్తారు అది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఏమీ లేదు, చంద్రబాబు నాయుడే ఉండాలి. ఆయన అనేకసార్లు ముఖ్యమంత్రిత్వం గురించి చర్చిస్తాను ఇట్లాంటివన్నా ఇప్పుడు అది అజెండాలో లేదు, అది కూడా ఊహించదగిన విషయమే. కానీ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అవుతారా అనేది కూడా లోకేష్ దాని మీద కూడా ఏమీ ఎందుకు మాట్లాడలేదు, ఇది ఒక చర్చ. అంటే నిజానికి ఎన్నికలే జరగకముందు, ఫలితాలే రాకముందు ఇదంతా ఎందుకు అనొచ్చు. కానీ రాజకీయ పార్టీల ఒప్పందాలు ఉంటే, రెండవది మీడియాలు, సోషల్ మీడియాలు వీటి చుట్టూ చాలా చర్చ చేస్తుంటాయి కాబట్టి ఒక ఇది ముందుకు వస్తుంది. ఇది వచ్చింది కూడా ఆయన ఇంటర్వ్యూ కూడా సోషల్ మీడియాలో ఇచ్చినటువంటిది. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్నప్పుడు పొలిట్ బ్యూరోలో చర్చించి మా వాళ్ళు చర్చించి నిర్ణయం తీసుకుంటారు ఈ పద్ధతిలో కాకుండా, అయితే మంచిదే లేకపోతే దానికి అభ్యంతరం లేదు ఈ పద్ధతిలో ఎందుకు మాట్లాడలేదు, కనీసం స్వాగతిస్తున్నట్టు నిర్ణయం తర్వాతే తీసుకోవచ్చు, స్వాగతించవచ్చు, సాధ్య కుదిరితే అనే పద్ధతిలో ఎందుకు చెప్పలేదు అంటే సూటిగా స్వాగతించలేదు, అంతవరకు మనం చెప్పాలి ఎందుకు స్వాగతించలేదు. దీని మీద మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళకు రుచించకపోవచ్చు, లేకపోతే పవన్ జనసేనకు కూడా రుచించకపోవచ్చు, లేదా వైసీపీ వాళ్ళు దాన్ని చూసి అలా ఆనందించవచ్చు. నిజానికి వైసీపీ వాళ్ళకి మటుకు ఏం సంబంధం, ఎవరు డిప్యూటీ అవుతారు ఎవరు ముఖ్యమంత్రి అవుతారు వాళ్ళకు సంబంధం. కానీ రాజకీయాల్లో ఏది అతీతం కాదు కదా, అన్నీ చర్చకు అన్నీ రకరకాల వీటికి గురవుతూ ఉంటాయి. ఇక్కడ లోకేష్ తెలివిగానే వ్యవహరించారని చెప్పాలి. ఆయన ముందుగానే స్వాగతించటము లేకపోతే ముందుగానే నిరాకరించడం రెండు చేయలేదు. తనకు తెలిసిన ఉన్నంతలో ఉన్న ఒకే ఒక అవకాశం, చర్చిస్తాము, మా పోలిట్ బ్యూరోలో చర్చిస్తాము. మా పోలిట్ బ్యూరోలో జనసేనతో కూడా కలిసి కదా చర్చించాల్సింది. షరతు పెడితే జనసేన పెట్టాలి. నేను రెండు విధాలు కూడా చెప్పాను. ఒకటి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండడానికి పవన్ కళ్యాణ్ కూడా సిద్ధం కాకపోవచ్చు. ఆ పదవికి, ఆ పదమే అసలు సేనాని అన్నదానికి దానికి కుదరదు కదా అనేది ఒకటి. ఇంకా రెండో మాట, లోకేష్ అంత ఆచితూచి స్పందించడానికి కారణం కనిపిస్తుంది. చాలా ప్రాంతీయ పార్టీల్లో ఉప ముఖ్యమంత్రులుగా కుమారులు ఉంటారు. అంటే తర్వాత వాళ్ళని ప్రమోట్ చేయటం అనే లెక్క ఇక్కడ స్పష్టమే. అది లోకేష్ను మంత్రిగా చేయటం కూడా నిజానికి కుటుంబంలో లేకపోతే అందరిలో ఆలస్యం అయిపోతుంది అన్నప్పుడు ఆ పరిస్థితుల్లోనే చేశాడు చంద్రబాబు. నిజానికి ఆలస్యం కూడా చేస్తూ వచ్చారు. ఇంకా ఇప్పుడు ఈ యువగళము ఆయన కేంద్రంగా జరపటం కూడా తొందరగా ఆయన్ను అక్కడ ప్రమోట్ చేసి ఎస్టాబ్లిష్ చేయకపోతే తర్వాత కష్టమవుతుంది అనే అభిప్రాయం వల్లనే చేశారనేది ఎక్కువ మంది చెప్తారు. అది మనం వాస్తవికంగా కూడా ఊహించవచ్చు. అది అలా అయినప్పుడు పంజాబ్లో సుఖీందర్ సింగ్ బాదల్ ఉన్నాడు.
ప్రకాష్ సింగ్ బాదల్ కుమారుడు, ఆయన 8 ఏళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు ఫిరోజ్పూర్ లోక్సభ సభ్యుడిగా ఉన్నాడు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆయన ఉప ముఖ్యమంత్రి. అలాగే స్టాలిన్ కూడా కరుణానిధి కొడుకును తొందరగా వారసుని చేయడానికి చేయలేదు. చివరి వరకు ఆయనే పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఈయన వర్కింగ్ ప్రెసిడెంటో లేకపోతే ఇట్లాంటివే ఎవరు స్టాలిన్. అందుకని కరుణానిధి కూడా ఉప ముఖ్యమంత్రిగా కుమారుణ్ణి పెట్టుకున్నాడు. ఇంకా పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణలో కేసీఆర్, కేటీఆర్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టుకున్నాడు. వర్కింగ్ చీఫ్ మినిస్టర్ అని కూడా నేను ఎప్పుడూ అంటుండేవాడిని. అందువల్ల తండ్రులు కొడుకులను, కుమారులను ఉప ముఖ్యమంత్రులుగా, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా చేయటం అన్నది భారత రాజకీయాల్లో ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలో ఒక సంప్రదాయంగా, ఒక వరవడిగా వస్తూ ఉంది. ఇలా వస్తున్నప్పుడు లోకేష్కి అవకాశం ఇవ్వాలని అనుకుంటుండొచ్చు, లేదా కోరుకుంటుండొచ్చు ఆయనకు సంబంధించిన వాళ్ళు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు. తెలుగుదేశం వాళ్ళు కూడా ఇంకా చంద్రబాబు ఉండగానే ఇది ఫినిష్ చేయాలి అంటే, I mean రాజకీయాల్లో ఆయన కీలక పాత్రలో ఉండగానే ఇది చేయాలని వాళ్ళు అనుకుంటుండొచ్చు. అటువంటిప్పుడు పుసుకున్న పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి అంటే రేపు అది మళ్ళీ చర్చ. రెండోది, ఎన్ని సీట్లు వస్తాయి వాళ్ళకు, ఎన్ని ఇస్తాం, ఒక 30 ఇస్తే అని అందులో విన్నింగ్ పర్సెంట్ ఎంత ఉంటుంది, ఆ మాత్రానికి ఉప ముఖ్యమంత్రి ఇస్తే ఎట్లా, ఇలా చాలా ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతాయి. రాజకీయాల్లో ఏది కూడా తేలిగ్గా తీసుకోలేమంటే ప్రత్యర్థుల మీద ఒక దాడి చేయడానికి, ఒక రాయడానికి ఉప ముఖ్యమంత్రి కూడా లేదు అని హేళన చేయొచ్చు. కానీ అవతలి వాళ్ళు అంత సులభంగా ఏముంటారు. ఇప్పుడు మనం తెలంగాణలో చూస్తాం కదా, సిపిఐ ఒక స్థానం తీసుకొని కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని గెలిచారు, కాంగ్రెస్ వచ్చింది, that's well and good, BJP రాకుండా. అయితే మేము మంత్రివర్గంలో చేరడానికి సిద్ధంగా ఉన్నాము, ప్రతిపాదన వస్తే పరిశీలిస్తామని సిపిఐ చెప్పినప్పటికీ కూడా కాంగ్రెస్ నుంచి దాని మీద ఏం స్పందన లేదు. ఎందుకని పదవులు అధికారంలో భాగం దగ్గరికి వచ్చేసరికి ప్రతి వాళ్ళు ఆచితూచి వ్యవహరిస్తారు కదా. అందుకని లోకేష్ డిప్యూటీ అని అనకపోవడానికి కారణం బహుశా ఇలాంటిది అయి ఉండే అవకాశము ఉంది. మూడోది, దాన్ని క్లోజ్ చేయదలుచుకోలేదు, క్లించ్ చేయదలుచుకోలేదు. అది అలాగే ఉంచి తీరా ఎన్నికల పరిస్థితిలో నిజంగా అనుకూలంగా వచ్చి టీడీపీ, వైసీపీ, జనసేన మీద ఆధారపడాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు ఒక విధమైన నిర్ణయం, కాదు వీళ్ళకి చాలా ఎక్కువ వస్తే అసలు అప్పుడు ఇంకొక విధమైన నిర్ణయం. ఇవన్నీ మారుతాయి. ఎన్టీఆర్ను ఉప ప్రధాని చేయాలని విపి సింగ్ హయాంలో ఒక ప్రయత్నం చేశారు, కానీ అవకాశమేం లేదు. ఎందుకంటే వాళ్ళకు రెండే పార్లమెంట్ సీట్లు గెలిచారు.
మూడోది మొత్తం దక్షిణ భారతం డిజాస్టర్. అప్పుడు విపి సింగ్ ఎక్కడో ఉత్తరప్రదేశ్లో తెచ్చుకున్న, ఉత్తరాదిలో తెచ్చుకున్న 134 స్థానాలు జనతాదళ్కు, కర్ణాటకలో వచ్చినవి అంతవరకే అయింది. అలాంటప్పుడు రామారావుకు అప్పటికే ఈయన దేవిలాల్ ఉప ప్రధానిగా ఉన్నారు. కాబట్టి ఎన్టీఆర్ను చేయాలని టీడీపీకి ఉన్న అడిగే పరిస్థితి వీళ్లకు లేకుండా పోయింది. వాళ్ళు కూడా ఏం చేయలేదు. పైగా ఎన్టీఆర్కి అంతగా ఇష్టం లేని ఉపేంద్రను విపి సింగ్ సమాచార మంత్రిగా తీసుకున్నారు. ఇదే జరుగుతుంటుంది రాజకీయాల్లో, ఫిగర్స్ సంఖ్యలు మాట్లాడతాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ లోకేష్ బాబునే ఉప ముఖ్యమంత్రి పదవికి అభ్యర్థిగా తెలుగుదేశం ఆలోచిస్తుండొచ్చు. అది భారత రాజకీయాల వరవడికి అనుకూలంగా ఉండే అంశం.